హాయ్ అండి, welcome to Preethi channel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చెప్పబోయే రెసిపీ బీట్రూట్ పచ్చడి రెసిపీ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బాబోయ్ బీట్రూటా ఏం తింటావు అనుకుంటారు కానీ, స్వీట్నెస్ అనుకుంటారు కానీ, అన్నీ చక్కగా సమకూరంగా వేసుకొని చక్కగా చేస్తే పచ్చడి అనేది చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి. బీట్రూట్ ముక్కలన్నీ ఇలాగ శుభ్రంగా కడిగి ఈ సైజులో కట్ చేసుకోవాలి. దీనికోసం బీట్రూట్ పచ్చడి కోసం మనకి ఒక పది వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. కొంచెం కారం ఎక్కువగా ఉంటే చూసి తీసుకోండి. దీంట్లో ఒక ఎనిమిది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఆయిల్ తీసుకొని స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్, పచ్చిమిర్చి, వెల్లుల్లి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత బీట్రూట్ కట్ చేసుకున్న ముక్కలు కూడా వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసి మూత పెట్టేయాలి. ఇప్పుడు ముక్కలన్నీ కూడా బాగా మగ్గుతాయండి. కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కదుపుతూ ఉన్నామనుకోండి ముక్కలన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా హెల్తీ రెసిపీ కదా. బీట్రూట్ తినడం ఇష్టం లేని వాళ్ళకి ఇలా పచ్చడి చేసి పెట్టండి. స్పైసీగా కారం కారంగా బాగుంటుంది. చూడండి ముక్కలన్నీ కూడా బాగా మగ్గిపోయినాయి. పచ్చిమిర్చి కూడా మగ్గిపోయింది, మన దాన్ని బట్టే తెలిసిపోతుంది. బీట్రూట్ కూడా కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో రెండించుల వరకు చింతపండు వేసుకోవాలి. బీట్రూట్ ఏం చల్లారాల్సిన పని లేదు. మిక్సీ జార్లో తీసేసుకొని ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి కచ్చాపచ్చా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఆయిల్ దినుసులు, పప్పు దినుసులు అన్నీ వేసుకొని తాలింపు దినుసులు, తాలింపు అంతా వేగిన తర్వాత ఈ బీట్రూట్ని కూడా దాంట్లో వేసేసుకోవాలి పచ్చడిని. చూసారు కదా ఎంత ఎర్రగా ఉందో. చాలా హెల్తీ రెసిపీ, మంచిది కదండి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి. మా అమ్మాయి అయితే చక్కగా తినింది, పిల్లలు కూడా తింటారండి ఇష్టంగా. మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసేయండి. చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారి వరకు బీట్రూటా అని అని వద్దు బాబోయ్ అన్నట్టు పెడతాం కదా ఫేస్లు, కానీ వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే బా ఆహా సూపర్ అనాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెసిపీ ట్రై చేయండి ఒకసారి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈసారి బీట్రూట్ తెచ్చుకున్నప్పుడు తప్పనిసరిగా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి friends. Thank you for watching. కొత్తగా చూస్తుంటే please subscribe my channel. Thank you for watching. Like చేయండి, కామెంట్ చేసేయండి.